కడప జిల్లా పోరుమామిళ్ల అటవీ ప్రాంతంలో నూట ఒక ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకుని ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు ట్రాన్స్పోర్ట్ ఎస్పీ శ్రీనివాస్ తెలియజేశారు. అందిన సమాచారం మేరకు మల్లేపల్లె సెక్షన్ ఇటుకలపాడు అడవిలో చందనాల బోర్డు నుంచి కూంబింగ్ నిర్వహించగా ఎర్రబావి చెరువు వద్ద రవాణాకు సిద్ధం చేసిన ఎర్రచందనం దుంగలు మినీ లారీ స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ట్రాన్స్పోర్ట్ సిబ్బందిని గమనించిన స్మగ్లర్స్ పారిపోగా ఒకరిని పట్టుకున్నారు. ముద్దురెడ్డిపల్లెకు చెందిన కొమరోలు అంకయ్యగా వారిని గుర్తించామని తెలియజేశారు. దొంగలతో పాటు టాటా గూడ్స్ క్యారియర్, రెండు మోటార్ బైకులు, రెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది కేజీల బరువు ఉన్న దుంగలను స్వాధీనం చేసుకున్నట్లు వారు వెల్లడించారు. వీటి విలువ కోటి రూపాయలు ఉంటుందని తెలియజేశారు. పారిపోయిన వారి కోసం గాలిస్తున్నట్లు ఎస్పీ శ్రీనివాస్ తెలిపారు. కూంబింగ్లో డీఎస్పీ చెంచుబాబు, ఆర్ఐ చిరంజీవి, ఆర్ఎస్ఐలు మురళీధర్ రెడ్డి, నరేష్ బృందం పాల్గొన్నారు. ఆపరేషన్లో పాల్గొన్న సిబ్బందికి రివార్డులు అందజేశారు.
కాయించి దాదాపు నూట ఒక్క ఎర్రచందనం దుంగలు, రెండు మోటార్ సైకిళ్ళు, ఒక మినీ లారీని పట్టుకోవడం జరిగింది. ఇందులో ముద్దాయిలు పారిపోగా ఒక ముద్దాయి మాత్రం దొరకడం జరిగింది. ఇతని పేరు కొమిరోలు అంకయ్య, వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ముదిరెడ్డిపల్లి విలేజ్, మామిళ్ళపల్లి పోస్టు, లింగ లింగారెడ్డిపల్లి పంచాయతీ, కలసపాడు మండలం, కడప జిల్లా. ఇతను ఈ స్వాధీనం చేసుకున్న సొత్తు వివరాలు వచ్చేటప్పటికి నూటొక్క ఎర్రచందనం దొంగలు, వీటి దీని యొక్క బరువు సుమారుగా మూడు మూడు టన్నులు బరువు ఉంది. Tata goods carrier mini lorry, అదేవిధంగా రెండు మోటార్ సైకిళ్ళు. ఈ యొక్క సరుకు విలువ సుమారుగా ఓపెన్ మార్కెట్లో చూసుకుంటే వన్ క్రోర్ వరకు ఉంటుంది. ఈ ఆపరేషన్లో విశిష్టంగా పర్యవేక్షించడమే కాకుండా దాన్ని ఆపరేషన్ని బాగా ఎగ్జిక్యూట్ అయ్యేటట్టు చేసిన డిఎస్పి చెంచుబాబుని, ఏసీఎఫ్.